కొంతమంది రాజకీయ లబ్ధి కోసమే తమపై అసత్య ఆరోపణలు చేస్తున్నారని చందుర్తి మండల కేంద్రానికి చెందిన ఐకేపీ మహిళా సంఘం సభ్యులు వాపోయారు. చందుర్తి మండల కేంద్రంలో వడ్ల కొనుగోలు కేంద్రాలు ఐకేపీ సెంటర్ ద్వారా గత నెలలో ప్రారంభించారు. ఇప్పటి వరకు 31,000 క్వింటాళ్లు కొనుగోలు చేసి 29,000 క్వింటాళ్లు మిల్లులకు తరలించడం జరిగిందన్నారు. కొంతమంది స్వార్థపూర్తి రాజకీయం కోసం ఇలాంటి ఆలోచనలతో మాపైన ఆభాండాలు వేయడం సరికాదని 2-3 రోజుల్లో పూర్తిగా కొనుగోలు చేస్తామని అన్నారు. ప్రతిరోజు రైతుల ధాన్యాన్ని కొనుగోలు చేయడం జరుగుతోందన్నారు.
మండల కేంద్రంలోని చందుర్తి గ్రామంలోని సరస్వతి గ్రామైక సంఘంలోని ఐకేపీ వరి ధాన్యం కొనుగోలు కేంద్రంను ప్రారంభించి 14వ తారీఖు 4వ నెల 2025 రోజున ప్రారంభించడం జరిగింది. ఇప్పటి వరకు మేము 31,000 క్వింటాలు కొనుగోలు చేసి 29,000 క్వింటాలు మిల్లులకు పంపించడం జరిగింది. అయినా కూడా కొంచెంమంది రాజకీయ నాయకులు వారి స్వార్థం కోసం రైతులతోటి మాట్లాడేసి వాళ్ళు కాంటబెట్టిన దగ్గర పక్కకున్న వరిధాన్యాన్ని, మొలకలు వచ్చిన వరిధాన్యాన్ని తీసుకువచ్చి ఎంఆర్ఓ ఆఫీస్ ముందట పోసి మమ్మల్ని బదనాం చేస్తున్నారు. ఇది మాత్రం కరెక్ట్ కాదు. మేము కూడా పని చేస్తున్నాము. కావున మేము ఇప్పటి వరకు ఇన్ని వేల క్వింటాలు కొనుగోలు చేశాము. ఇంకో 2 రోజుల్లో సెంటరు పూర్తి కాబోతుంది. ఇంకొక 20-25 మంది రైతులు మాత్రమే మిగిలి ఉన్నారు. 2 రోజుల్లో సెంటర్ను పూర్తి చేస్తామని తెలియజేస్తున్నాం.